సంగారెడ్డి జిల్లా సదాశివపేట పట్టణంలోని రవీంద్ర మోడల్ స్కూల్లో ఓటు హక్కు వినియోగించుకున్నారు సంగారెడ్డి ఎమ్మెల్యే, బీఆర్ఎస్ జిల్లా అధ్యక్షులు చింతా ప్రభాకర్. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాజ్యాంగం ఇచ్చిన ఓటు హక్కును అర్హులైన ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలని పిలుపునిచ్చారు.
అన్న అన్న వాసు ఉన్నది.
స్వాతంత్రం రావటానికి ఎంతోమంది ప్రాణత్యాగం చేసిండ్రు. మరి వచ్చిన స్వతంత్రం ద్వారా ఈరోజు రాజ్యాంగం అనేది ఒకటి కల్పించుకున్నాం. ఆ రాజ్యాంగం ద్వారా ఓటకు మనకందరికీ దొరకటం మన అదృష్టం. ఓటని ఆయుధాన్ని ప్రతి ఒక్కరు ఉపయోగించుకోవాలి. ఓటు విలువ అందరూ గుర్తించాలని హృదయపూర్వకంగా కోరుతాము.